రైతన్నలందరికీ నమస్కారము. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వము అందిస్తున్నటువంటి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం గురించి అయితే గతంలో మనకు 19వ విడతనైతే జనవరి మొదటి వారము లేదా రెండో వారంలో అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో జమ అవుతుంది అనేటువంటి ఒక ఊహాగానాలు అయితే నడిచాయి. అదే విధంగా మనకు అమౌంట్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే చెప్పడం జరిగింది. మరి మనకైతే ఆల్రెడీ జనవరి మొదటి వారం అయిపోయింది. ఇప్పుడు మనము రెండో వారంలోకి అయితే అడుగు పెడుతున్నాము. మరి PM కిసాన్ నిధులు అయితే ఈ జనవరిలో పడతాయా లేకపోతే ఫిబ్రవరిలో పడతాయా, అమౌంట్ పెరిగినటువంటిది మన అకౌంట్లలో జమ అవుతుందా లేదా అనేటువంటి పూర్తి సమాచారం అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. PM కిసాన్కు అర్హులు ఏ విధంగా తెలుసుకోవాలి, మీరు PM కిసాన్కు అర్హత కలిగి ఉన్నారా లేరా అనేటువంటి విషయాన్ని కూడా నేను ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. PM కిసాన్ యోజన 19వ విడత డబ్బులు వచ్చేది అప్పుడే, పూర్తి వివరాలు చూద్దాం. ఎప్పుడు వస్తాయో ఒక్కసారి తెలుసుకుందాం. ఇక మనకు PM కిసాన్ యోజన 19వ విడత instalment అయితే గతంలో అంటే 18వ భాగం మనకు 18వ విడతనైతే అక్టోబర్లో విడుదలైంది. దీని ప్రకారము తదుపరి విడత అంటే 19వ విడత సమయము ఫిబ్రవరిలో ఉండవచ్చు. గతేడాది ఫిబ్రవరి 28న 16వ భాగము విడుదల కావడంతో ఈసారి కూడా 19వ భాగం ఫిబ్రవరి 28న వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇగో ఇది అయితే మనకు ఈ యొక్క PM కిసాన్ instalments ఏవైతే ఉన్నాయో 6,000 రూపాయలు ఉన్నాయి కదా మనకు. ఆ 6,000 రూపాయలు అయితే 4 నెలలకు ఒకసారి మనకు అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో 2,000 2,000 చొప్పున పడతాయి. టోటల్గా మనకు 3 నాలుగు 12 అంటే 12 నెలలు సంవత్సర కాలము. ఒక సంవత్సర కాలంకి 3 విడతల్లో మనకు 6,000 రూపాయలను అయితే కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. మరి మనకు 18వ విడత అక్టోబర్లో పడ్డది. అక్టోబర్ నుంచి మనము లెక్క పెట్టుకుంటే మనకు ఫిబ్రవరిలోనైతే PM కిసాన్ 19వ విడత అమౌంట్ మన అకౌంట్లో పడేటువంటి అవకాశం ఉంది. గతంలోనైతే మనం జనవరిలో కేంద్ర ప్రభుత్వము నూతన సంవత్సర కానుకగా ఇస్తుంది అనేటువంటి ఊహాగానాలు అయితే ఇప్పుడు మనకు అవన్నీ ఊహాగానాలుగానే మిగిలిపోయాయి. కాబట్టి మనకు ఫిబ్రవరిలోనే మనకు 19వ విడత PM కిసాన్ 2,000 రూపాయల నగదు అయితే అమౌంట్ అకౌంట్లో పడుతుంది. ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన పథకము ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు 6,000 రూపాయల ఆర్థిక సహాయము అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ డబ్బు రైతుల ఖాతాలకు బదిలీ చేయబడుతుంది. 2,000 చొప్పున 4 నెలల వ్యవధిలో ఒక సంవత్సరంలో 3 వాయిదాలతో చెల్లించబడుతుంది. ఈ పథకంలో ఇప్పటి వరకు 18 విడతలు విడుదల కాగా ఇప్పుడు 19వ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ 19వ విడత ఈసారి ఫిబ్రవరి 28న వస్తుందా? మునుపటి కంటే 18వ భాగము మనకు అక్టోబర్లో విడుదలైంది. దీని ప్రకారం తదుపరి విడత అంటే 19వ విడత సమయం ఫిబ్రవరిలో ఉండవచ్చు. గతేడాది ఫిబ్రవరి 28న 16వ భాగం విడుదల కావడంతో ఈసారి కూడా 19వ భాగం ఫిబ్రవరి 28న వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ఫిబ్రవరితో 4 నెలల గడువు ముగుస్తుంది. అయితే మనకు గతంలో పోయిన సంవత్సరము 2024 ఫిబ్రవరి 28న మనకు 16వ విడతనైతే అమౌంట్ అకౌంట్లో జమ అయింది. అయితే అదే విధంగా చూసుకుంటే మళ్ళీ మనకైతే ఈ యొక్క 19వ విడత ఇన్స్టాల్మెంట్ కూడా మనకు ఫిబ్రవరి 28ననే అకౌంట్లో జమ అవుతుందా అనేటువంటి దాని గురించి అయితే ఇంకా అధికారికంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. కాబట్టి గతంలో అనుకున్నట్టుగా మనకు జనవరి రెండో వారంలోన కొత్త సంవత్సర కానుకగా ఇస్తుందా, లేకపోతే యాజ్ పర్ రూల్ ప్రకారము 4 నెలలకు ఒకసారి ఇస్తామని అంటే ఫిబ్రవరిలోనే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ఫిబ్రవరిలో మనకు డేట్ అయితే ఇంకా కూడా అనౌన్స్మెంట్ అయితే కాలేదు, ఏ రోజున ఇస్తారు అనేది. ఒకవేళ రూల్ ప్రకారం అయితే మనకు ఫిబ్రవరిలోనే వస్తుంది. ఆ ఫిబ్రవరిలో మనకు ఏ డేట్న ఇస్తారు అనేది అయితే అధికారికంగానైతే గవర్నమెంట్ ఇంకా చెప్పలేదు. ఈ పథకం ద్వారా ఏ రైతులకు లబ్ధి చేకూరుతుంది, ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అన్నట్టుగా, ఈ పథకం ప్రయోజనం కింద షరతులను నెరవేర్చిన రైతులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రైతులు ప్రభుత్వ ఉద్యోగులు చేయకూడదు. ఆదాయ పన్ను చెల్లించే రైతులకు ఈ పథకం ప్రయోజనం ఉండదు. కుటుంబంలో ఒక్కరు మాత్రమే ఈ పథకం ప్రయోజనం పొందగలుగుతారు. అయితే ఏంటంటే ఈ పథకం ఎవరికి వస్తుంది అని అంటే, ఈ పథకం రావాలంటే దానికి సంబంధించినటువంటి షరతులు ఉన్నాయి. ఆ షరతులకు లోబడి ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ వస్తుంది. అయితే పిఎం కిసాన్ రావాలంటే ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగులకు రాదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తారు కదా, ఆదాయ పన్ను చెల్లించేటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ అయితే రాదు. వాళ్ళు అప్లై చేసుకున్నా కూడా వేస్ట్. అదేవిధంగా మీకు ఇంట్లో ఒక్కరికి మాత్రమే, ఒకవేళ రేషన్ కార్డులో తండ్రి కొడుకులు ఉంటే ఇద్దరి పేరు మీద భూమి ఉంటే ఇద్దరికి రాదు. కేవలం ఇంట్లో ఒక్కరికి మాత్రమే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఇగో ఇవి పిఎం కిసాన్ రావాలంటే ఉండాల్సినటువంటి అర్హతలు. పిఎం కిసాన్ యోజన అనేది రైతులకు ఆర్థికంగా లబ్ధి చేకూరడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. మనకు పైన కనబడుతున్నటువంటి ఐడీలు ఏవైతున్నాయో, హెల్ప్ లైన్ నెంబర్లు ఏవైతున్నాయో అవి మనకు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డౌట్లు కానీ లేకపోతే మనకు అర్హులు అయ్యుండి కూడా రాకపోతే వాటికైతే మీరు కాల్ చేసి లేకుంటే మెయిల్ అయితే చేయవచ్చును. అదేవిధంగా 19వ విడత కోసం ఎదురుచూస్తున్నటువంటి రైతులు తమ ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని ఎప్పటికప్పుడు అధికారికంగా వచ్చే అప్డేట్స్ కోసము చెక్ చేస్తూ ఉండాలి. అయితే మనకు పిఎం కిసాన్ రావాలంటే కొంతమందికి గతంలో 17, 16వ విడత వచ్చి మాకు 18వ విడత రాలేదు, ఇప్పుడు వస్తుందో రాదో అంటే మీరు ఈ కేవైసీని అయితే పూర్తి చేయకుంటే రాదు. పదే పదే మనము ప్రతిసారి మనకు పిఎం కిసాన్ సంబంధించినటువంటి న్యూస్ చెప్పినప్పుడు అలా చెప్తున్నాను.
ఖచ్చితంగా మీరైతే ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. దానికోసం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని కూడా చెప్పాను. ఇంతకుముందు వీడియోలో అయితే నేను ఏ విధంగా మీకు ఈ కేవైసీ చేసుకోవాలి అనేటువంటి వీడియోని అయితే చేశాను. మీరు ఒక్కసారి చెక్ చేస్తే మీకే అర్థమైపోతుంది. ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా PM కిసాన్కు సంబంధించిన డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.